বাবা পাক বাপ परम आदिए मां आरमीय एबाद्रवि नमः जी अनुजाय चारि देहो दिने व्यभदा रामदेशन तपो नय बाबे हवे संतो सर्व का भक्त करो तो विष्णु रग्ने मम अंतर में परम सारा जिन बांका में एबाद्रवि नमः जी अंतर चिर त्वमे देबहुति Aja damai, di Batal dapat berguna,

మనం అంబేద్కర్ పార్క్ని యాక్చువల్గా పునః ప్రారంభించాం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ పార్కుని చేయటం కూడా చాలా చక్కగా చేశారు పార్కులో అన్ని రకాల ఎక్విప్మెంట్ పెట్టారు అక్కడ కూడా అదకుండా పార్క్ సైజ్ చాలా చిన్నది చిన్నదైనా దాంట్లో చక్కగా పెట్టారు కలర్స్ కూడా పిల్లలకి నచ్చే కలర్స్ వేశారు నేను ఎవరైతే కాంట్రాక్ట్ ఉండారో ఆ కాంట్రాక్ట్ని ఇద్దరు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను మీకు అందరూ తెలిసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడున్న నూట పది మున్సిపాలిటీల్లో ప్రతి మున్సిపాలిటీలో ఉన్న పార్కులకి ప్రత్యేకమైన సర్దు చూపించాం ఎందుకంటే గౌరవైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ కార్పొరేషన్ పెట్టారు ఆ గ్రీన్ కార్పొరేషన్ ద్వారా ప్రతి మున్సిపాలిటీలో ఉన్న సెంటర్ డివైడర్లు కావచ్చు పార్కులు కావచ్చు లేకులు కావచ్చు వాటిని చేయమని ఆదేశిస్తే రాష్ట్రం మొత్తం చేసాం అదే నేపథ్యంలో నెల్లూరు వ్యక్తిగా నెల్లూరు కూడా డెవలప్ చేయాలని అనేక పనులు డెవలప్ చేశాం అయితే గత ప్రభుత్వం వాటిలన్నిటిని నిర్వీరం చేస్తుంది పార్కులు పెట్టిన ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ కూడా చేయాలి వదిలేశారు మెయింటెనెన్స్ చేయకుండా ఎక్విప్మెంట్ ఉండదు మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు తిరిగాను ఒక సిటీ సిటీ నుంచి ఎమ్మెల్యేకి ఎన్నికయ్యాను ఇక్కడ నలభై ఆరు పార్కులు ఉన్నాయి ఒక సిటీలోనే రూరల్ కాకుండా రూరల్లో కూడా తిరుగుతాను నేను ఎమ్మెల్యే ఇద్దరం తిరుగుతాం ఈ యొక్క నలభై ఆరు పార్కులకి ఒక మాస్టర్ ప్లాన్ చేసి ఈ నెలాఖరు లోపల వీలైనంతరకు పిల్లలకి హాలిడేస్ ఇరవై మూడు నుంచి ఇచ్చారు ఇరవై మూడు నుంచి వాళ్ళు హాలిడేస్ హాలిడేస్ లోపల మ్యాక్సిమం కంప్లీట్ చేయమన్నాను అధికారులు మ్యాక్సిమం కంప్లీట్ చేశారు కొన్ని ఫైనల్ టచెస్లో ఉన్నాయి అవి ఆ కొరవు ఈ నెలాఖర కంప్లీట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా యాభై నాలుగు స్కూల్స్ సిటీలో ఉన్నాయి అక్కడ ఎక్కడా ప్లే ఎక్విప్మెంట్ లేదు జిమ్ ఎక్విప్మెంట్ లేదు వాటన్నిటి కూడా చేయమని ఆదేశించాను వాళ్ళు అదే పరిమితి ఉన్నారు మొన్న పాలిటెక్నిక్ కాలేజీకి పోతే పాలిటెక్నిక్ కాలేజీలో అక్కడ రిక్వెస్ట్ చేశారు సార్ మాకు పెద్ద ప్లే గ్రౌండ్ ఉంది మాకేమీ లేదంటే ఇమీడియట్గా మున్సిపల్ శాఖ అధికారులకు ఇచ్చాను మీరు పాలిటెక్నిక్ కాలేజీ వాళ్ళతోనూ అసోసియేషన్ కోఆర్డినేట్ చేసుకొని ఆ వర్క్ కూడా టేకప్ చేయమని ఈ విధంగా నెల్లూరులో ఉన్న ప్రతి పార్క్ని చేస్తూ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఇదే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాను మీకు అందరికీ తెలిసిందే నెల్లూరులో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు వందల యాభై కోట్లతో అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఐదు వందల యాభై కోట్లతో వాటర్ ప్రాజెక్ట్స్ టేకప్ చేసాం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ రెండు ప్రాజెక్టులు అయినాయి కానీ గత ప్రభుత్వం వదిలేసింది వాటిని మళ్ళీ ఇప్పుడు టేకప్ చేసాం వన్ ఇయర్లో అవన్నీ కంప్లీట్ చేస్తానని నెల్లూరు ప్రజలకు సవినయంగా తెలియజేస్తూ అది కాకుండా ఎన్టీఆర్ సుజల స్కీమ్ కింద ఎన్టీఆర్ సుజల స్కీమ్ కింద నెల్లూరు కార్పొరేషన్లో ఆరు లక్షల లీటర్ల వాటరు మినరల్ వాటరు కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చే ప్రోగ్రాం తెచ్చారు దాన్ని కూడా దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాన్ని వదిలేశారు అంటే ఒక ప్రభుత్వం ఐదు కోట్లు ఖర్చు పెట్టి మరొక ఐదు కోట్ల పది కోట్లు ఖర్చు పెడితే ఐదు కోట్లకి ఉపయోగం ఉండేది ఐదు కోట్లు ఎక్కడదండి ప్రజలకు ఎట్టిన ట్యాక్సులుదే మా మీద కోపంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ పని అయితే చేసాన్ని వదిలేశారు వదిలేటి వాళ్ళు ఐదు సంవత్సరాలు ఆ డబ్బు అయినట్టే అది జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన పిచ్చి తొక్కు పరిపాలన అంటారు నిజంగానే పిచ్చి వ్యవహారం ఒక ప్రభుత్వం ఏదైనా చేస్తే దాన్ని కంటిన్యూ చేయాలా చేయాలా ఆగిపోయినాయి కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ టేకప్ చేసాం మొన్న యాక్చువల్గా నలభై ఏడో వార్డు నలభై ఎనిమిది నలభై ఏడో వార్డులో ఒక లక్ష ఒక లక్ష లీటర్లది ఇనాగ్రేషన్ చేసాం ఇవాళ ఈవినింగ్ యాభై నాలుగో డివిజన్లో మరొక లక్ష దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం తర్వాత రాబోయే మంత్ ఎండింగ్లో కానీ ఫస్ట్ వీక్లో కానీ మరొక లక్ష ఇది సిటీలో మూడు లక్షలు ఇది అయిన తర్వాత రూరల్లో కూడా టేకప్ చేస్తాం దానివల్ల దాదాపు మూడు లక్షల లీటర్లు పర్ డే చక్కగా మినరల్ వాటర్ కేవలం రెండు రూపాయలకి ఇరవై రెండు రూపాయలకి ఇరవై లీటర్లు చాలామంది నాకేం సజెస్ట్ చేశారంటే సార్ ఐదు రూపాయలకి పెట్టచ్చు ఇరవై లీటర్లు రెండు రూపాయలు అవసరం లేదు దానివల్ల మున్సిపల్ దాకి కోటి రూపాయలు నష్టం వస్తుందని కూడా చెప్పాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రజలకు ప్రామిస్ చేశాం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇస్తామని అయితే ప్రభుత్వం పోవటం వల్ల గత ప్రభుత్వం దాన్ని వదిలేసింది కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట నిలబెట్టుకోవాలి అని రెండు రూపాయలకే డిసైడ్ చేశాం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు చక్కగా కార్డులు ఇస్తారు ఆ కార్డులోనే యాక్చువల్గా డైరెక్ట్గా ఆడ సెన్సార్తో ఎవరికోళ్ళు పట్టుకోపోవచ్చు అలాంటి కార్యక్రమం తీసుకుని ఇదంతా కూడా నెక్స్ట్ మంత్ పదిహేనవ తేదీ లోపల వీలైనంత వరకు మూడు లక్షల లీటర్లు ప్రతిరోజు వచ్చేటట్టుగా నెల్లూరు ప్రజలకు ఇస్తానని తెలియజేస్తూ అనేక వర్కులు అండర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ కానీ అదేవిధంగా కెనాల్స్ ఉన్నాయి ఆ కెనాల్స్ అన్నింటిని యాక్చువల్గా చేయటానికి యాభై కోట్లు బడ్జెట్లో పెట్టాం అది శాంక్షన్ కూడా చేశారు అది కూడా త్వరలో వస్తుంది సిల్ట్ తీయమని నేను అధికారులకు ఇచ్చాను చిన్న కెనాల్స్ అయినా పెద్ద కెనాల్స్ అయినా చిన్న కెనాల్స్లో సిల్ట్ తీయాలంటే సుమారు ఒక కోట అవుతున్నారు పెద్ద కెనాల్స్లో సిల్ట్ తీయాలంటే రెండున్నర కోట అవుతున్నారు అది చేయమని మున్సిపల్ శాఖ ఆదేశించాను ఈ విధంగా ఈ రాష్ట్రంలో మొత్తం నెల్లూరు మున్సిపాలిటీ కాదు రాష్ట్రం మొత్తం యాక్చువల్గా ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తూ ముందుకు పోతున్నాం అంతేకాకుండా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కొంత అయిపోయింది కనెక్షన్స్ తీసుకోవచ్చు కనెక్షన్స్ తీసుకోవడానికి గతంలో ఐదు వేల రూపాయలు ఉండేది డిపాజిట్ కట్టాల ఐదు వేల రూపాయలు మున్సిపాలిటీ అది తీసేసాం కేవలం ఒక్క రూపాయికే కేవలం ఒక్క రూపాయి కడితే మీరు కనెక్షన్ తీసుకునే పర్మిషన్ ఇస్తారు ఆ ఒక్క రూపాయితో మీరు కనెక్షన్ మెయిన్ డ్రైనేజ్కి ఇచ్చుకుంటే దోమల్లి నగరం తయారవుతుందని నెల్లూరు ప్రజలందరికీ సవీనంగా తెలియజేస్తారు